ఈ మధ్యకాలంలో విడాకులు అనేది ఫ్యాషన్ అయిపోయింది. ఎవరు ఎప్పుడు ఎందుకు విడాకులు తీసుకుంటున్నారో ఎవరికీ అర్థం కావడం లేదు. పాతిక ముప్పై సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత కూడా చిన్న చిన్న కారణాలతో విడిపోతున్న సెలబ్రిటీస్ని చూసి ఆ మధ్య ధనుష్ ఐశ్వర్య విడిపోయారు. నిన్నగాక మొన్న బాలీవుడ్ సీనియర్ నటుడు గోవిందా కూడా విడాకులు తీసుకున్నాడు. ఆయన కంటే ముందు క్రికెటర్ చాహల్, ధనుశ్రీ వర్మ విడిపోయారు. ఇక్కడ చాహల్ నుంచి విడిపోవడానికి ఏకంగా అరవై కోట్లు భరణంగా తీసుకుంది ధనుశ్రీ. అయితే బాలీవుడ్లో ఎంతమంది విడిపోయినా కూడా మోస్ట్ కాస్ట్లీయెస్ట్ విడాకులు మాత్రం హృతిక్ రోషన్కే సొంతం. కెరియర్ మొదట్లోనే సుస్సానేను పెళ్లి చేసుకున్నాడు హృతిక్ రోషన్. ఇద్దరూ కలిసి పద్నాలుగు సంవత్సరాల పాటు కలిసి కాపురం చేశారు. వీళ్లకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఎంతో అన్యోన్యంగా ఉన్న వీళ్ల కాపురంలోకి అనుకోని మనస్పర్ధలు వచ్చాయి. దాంతో రెండు వేల పద్నాలుగులో ఇద్దరు విడిపోయారు. అప్పట్లో వీళ్ళు విడిపోవడానికి కంగనా రనౌత్ కారణం అంటూ సోషల్ మీడియాలో బాగానే వార్తలు వచ్చాయి. క్రిష్ త్రీ సినిమా చేస్తున్న సమయంలో హృతిక్ కంగనా మధ్య ఎఫ్ఐఆర్ నడిచిందని, అందుకే సుసానే విడాకులు తీసుకుంది అంటూ ప్రచారం జరిగింది. ఇదిలా ఉంటే భార్యతో విడిపోవడానికి ఏకంగా మూడు వందల ఎనభై కోట్ల భరణం హృతిక్ రోషన్ ఇచ్చాడు. నిజానికి భర్తతో విడిపోవడానికి నాలుగు వందల కోట్ల భరణం డిమాండ్ చేసిందని, చివరికి మూడు వందల ఎనభై కోట్లకు ఒప్పించారని తెలుస్తోంది. ఈ మొత్తం విడాకుల కథను పెద్ద పెద్ద పత్రికలు ప్రచురించాయి. టైమ్స్ ఆఫ్ ఇండియా కథనం ప్రకారం మూడు వందల ఎనభై కోట్లు ఇవ్వడానికి హృతిక్ రోషన్ చాలా ఇబ్బంది పడ్డాడని, అయినా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని పట్టుబట్టడంతో చేసేదేమీ లేక డబ్బులు ఇచ్చాడని ప్రచురించింది. విడాకులు తీసుకున్నా కూడా పిల్లల కోసం అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు వీళ్ళిద్దరూ. ఇక హృతిక్ రోషన్ ఈ మధ్య సింగర్ కమ్ యాక్టర్ సబా ఆజాద్తో ప్రేమలో ఉన్నాడు. మరోవైపు సుసానే ఖాన్ ప్రముఖ టీవీ నటుడు ఆలీ గోనీ సోదరుడు ఆర్సలాన్ గోనీతో డేటింగ్ చేస్తోంది. ఇద్దరు ఇప్పుడు ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు. విడిపోయిన తర్వాత కూడా స్నేహితుల మాదిరిగానే అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. ఏదేమైనా వీళ్ళిద్దరి విడాకుల కథ ఖరీదైనది.